Hi hello welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి అరిటాకులో భోజనం, అది కూడా చికెన్ కర్రీతో అన్నమాట. చికెన్ కర్రీ ఇలా కనుక చేస్తే చాలా టేస్టీగా ఇంకా అద్భుతంగా ఉంటుంది. దీనికోసమైతే ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక సాజీరా, చెక్క, లవంగం, ఇలాచి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి చీలికలను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక 2-3 పెద్ద ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు పలుకులను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కనుక చేస్తే పలుకులుగా తాకుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. జీడిపప్పు పేస్ట్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటేనే ఎక్కువ బాగుంటుంది. ఇలా జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం పచ్చి ధనియాల పౌడరు వేసేసుకోండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి గ్రేవీ కోసం. ఇలా పచ్చి ధనియాల పౌడర్ కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఈ చికెన్ని ఇందులో వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా కలుపుకున్న తర్వాత వెంటనే ఇప్పుడు ఇందులోకి తగినంత కారం ఇంకా ఉప్పు అయితే వేసుకోవాలి. ఎలాంటి మ్యారినేట్ కూడా లేకుండా జస్ట్ ఇలా చికెన్ వేసిన వెంబడే కారం ఉప్పు కనుక వేస్తే టేస్ట్ అనేది ముక్కలకు పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉప్పు కారం వేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా కూర దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మొత్తంగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అన్నమాట. చికెన్ కర్రీని మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంతకు ఈ చికెన్ కర్రీ మేము ఎందుకు వండుకున్నాము అసలు ఏంటి అనేది ఇందులో చూసేయచ్చు మీరు. ఇదేంటంటే అక్క ఉన్ను ఇంకా తమ్ముడు వీళ్ళంతా కూడా తమిళనాడుకి వెళ్ళిపోతున్నారు కదా ఈరోజు అని చెప్పేసి స్పెషల్గా ఇలా చికెన్ కర్రీ అయితే వండుకున్నాము. తర్వాత అరిటాకులో ట్రెడిషనల్ కదా అరిటాకు అనేది పిల్లలకి అయితే తెలియదు ఇప్పటి పిల్లలకు, కాబట్టి ట్రెడిషనల్గా అరిటాకులో భోజనం అందరం కలిసి చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అయితే చేస్తున్నామన్నమాట. ఒక అరిటాకులో 6 భోజనం చేశారన్నమాట. అంత పెద్దగా ఉంది అరిటాకు, మీరు చూస్తున్నారు కదా. ఇందులోకి ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేయాలని చెప్పేసి నువ్వుల లడ్డు, ఆ తర్వాత ఆనియన్స్, ఇంకా చికెన్ వేడిని తగ్గడానికి అని చెప్పేసి నిమ్మకాయలు అయితే చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకొని తర్వాత మంచిగా చికెన్ కర్రీ వడ్డించుకొని ఆ తర్వాత ఇందులోకి అన్నం కూడా వేసేసుకొని అందరం కలిసి తిన్నామన్నమాట. చాలా వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇలా అందరం కలిసి భోజనం చేయడం చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అన్నమాట.
అయితే మీరు కూడా మేము చెప్పిన విధంగా చికెన్ కర్రీ ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే ఎట్లా ఉందంటే మీరే చూస్తారు. లాస్ట్లో ఏం చెప్తామో చూసేయండి. అందరం కలిసి తిన్నాక మేమే చెప్తున్నాం చూడండి. ఇంకా ఇలా మొత్తంగా అందరం ఒకేసారి తినాలని చెప్పేసి అందరం ఒక ఆరుగురం కూడా ఒకే చోట కూర్చొని అన్నాన్ని మొత్తంగా కలుపుకొని ఒకేసారి అందరం కలిసి భోజనం చేసాము. కర్రీ వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకా టేస్ట్ అనేది కారం ఉప్పు ముక్కలకు మంచిగా ఇమిడి సూపర్ టేస్టీగా వచ్చిందన్నమాట. ఇదన్నమాట మా అరిటాకు భోజనం విత్ చికెన్ కర్రీ. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching. Bye bye.